Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి మనకు GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక బ్రాండ్ న్యూ స్టాండలోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్కి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ వైజ్గా facing చూసుకుంటే నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి G+5 floors apartment building అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ ఫ్లోర్కి 2 flats అండి కన్స్ట్రక్షన్ చేసింది. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 10 flats ఉంటాయి. East and west facing main entrance తోటి ఇందులో 2 BHK flats అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు పార్కింగ్ స్పేస్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. స్టేర్ కేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఫ్లాట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మీకు ఇప్పుడు వీడియోలో 2 BHK west facing main entrance ఉన్న ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంటుందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. కొండాపూర్ లొకేషన్లో మనకు తక్కువ బడ్జెట్లో రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళు లేదా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా 2 BHK flat మీద ఇన్వెస్ట్ చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన స్టాండలోన్ బిల్డింగ్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇందులో మనకు మాస్టర్ బెడ్రూమ్కి attached washroom, children cum guest బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ లివింగ్ ఏరియాకి అండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అయితే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్ యొక్క build area వచ్చేసి మనకు 1348 స్క్వేర్ ఫీట్ అండి. మెయిన్ ఎంట్రన్స్ facing మాత్రం west facing. ఇది కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ ఇచ్చారండి. ఇదంతా మనకి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ స్టార్టింగ్లోనే కవర్ చేశాను. ఇది లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మాక్సిమం మనకు standalone apartments, semi gated apartment communities అయితే లొకేట్ అయి ఉన్నాయండి. రెంటల్ ఆక్యుపెన్సీ అయితే ఈ లొకేషన్లో బాగానే ఉంది. అపార్ట్మెంట్లో అమ్యూనిటీస్ కింద మనకు car parking, ఇండివిజువల్గా bore water facility, municipal water connection, వాచ్మెన్కి సంబంధించిన room, CCTV surveillance, power backup facility అనేది ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఉన్న బాల్కనీ స్పేస్. మనకు బాల్కనీ స్పేస్ ఎట్లా అంటే చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అండ్ లివింగ్ ఏరియాకి కామన్గా కనెక్ట్ అయ్యేటట్టు ఇచ్చారు బాల్కనీ ఏరియా స్పేషియస్గా.
మిగిలిన స్పేస్ మనకి living area, dining space, kitchen, utility space, master bedroom with attached washroom, common washroom అనేది ప్రొవైడ్ చేశారు ఫ్లోర్ ప్లాన్లో. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఆపోజిట్ ఫ్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ facing ఫ్లాట్ అండి. ఇది ఎలివేటర్ ఫెసిలిటీ. ఇది గ్రౌండ్ లెవెల్లో పవర్ బ్యాకప్, వాచ్మెన్కి సంబంధించిన రూము, సీసీటీవీ సర్వైలెన్స్ లాంటి అమ్యూనిటీస్ అన్నీ ప్రొవైడ్ చేశారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇదంతా పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. 1348 స్క్వేర్ ఫీట్ అండి, 2 BHK flat, west facing, Kondapur లొకేషన్లో. Thank you so much for supporting us.